నేను నేను మీ నమ్మకాన్ని నేను ఎప్పుడు వమ్ము చేయను. నాకెవరు బయట నా లెవెల్ కాక మించి నేను జీవో నంబర్ పార్టీ చేస్తే మా పార్టీ
ఉంది ఫోటోలు ఉన్నాయి, వీడియో ఉంది.
జర పేద పిల్లలు కదా, అన్ని ఒకసారి చదవరు బుక్. సరే, అది ఒక్కటి చెప్పు, నువ్వైతే చెప్పగలుగుతావు.
సరే, గ్రూప్ టూ పోస్ట్.
ఎందుకంటే పిల్లలంతా వంద మంది వచ్చిండ్రు. అందరు సార్ సంపత్ సార్ అలంపూర్ ఎక్స్ చేసిండ్రా? నీకు కూడా చేసిండట. ఆ, నేను అదే ఎవరు అడిగితే నీకు నీ పేరే చెప్పిన. మొన్నటి సంపత్ గారు పక్కనే ఉన్నాడు, ఆయన రిసీవ్ చేసుకుంటాడు అని చెప్పి. గ్రూప్ టూ ఏమో పోస్టులు పెంచమని. అవునవును సరే, ఆ గ్రూప్ టూ అంటే జర పెద్దది కానీ ఈ పేద పిల్లలందరూ డిఎస్సి రాస్తారు.
సార్, దానికోసం
ఇంపార్టెంట్ చెప్తున్నా.
మాది ఏంటంటే పిఐఈ ఇంతకుముందు ఉన్న సిలబస్ కంటే డబల్ అయింది.
సార్ ఢిల్లీలో ఉన్నాడు. అన్న సంపత్ జర చూడబ్బా, జర ప్లీజ్ ఒక మంచి నిర్ణయం వచ్చినట్లు చేయి రేపు. Right right. నేను మొన్నటి సార్ ఏమని మాట వంశీచంద్రుడికి చెప్పిన, మనుషులకి చెప్పిన, మనుషులకి అర్థం కాలేదు.
మెయిన్ థింగ్ ఏంటంటే సార్, ఇప్పుడు డిఎస్సి మన టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు, కొత్త క్వాలిఫై అయిన వాళ్ళు ఒక thirty to forty thousand minimum, ఎంత లేదంటే థర్టీ టు ఫార్టీ థౌసండ్ ఇస్తారు, ఫిఫ్టీ థౌసండ్ ఇస్తారు.
సార్, దానికి దానికి అఫీషియల్గా
అదొకటి డి డిఎస్సి వాళ్ళకి టైం కూడా కావాలి.
నేను నిన్న వేం నరేందర్ రెడ్డి గారితో గంట సేపు అవుట్ సోర్సింగ్ పంచాయత్ సెక్రటరీలకు సంబంధించి ఒక ఇష్యూ ఉంటే కూర్చున్నప్పుడు మీదే చెప్పిన ఫస్ట్ అన్న, పిల్లలందరూ అడుగుతున్నారు పోస్టులు అవే పదకొండు వేల యాభై రెండు పోస్టులు, బుక్స్ దొరకక లేదా ఒక ఒక ఎగ్జామ్ ప్రిపేర్ అయిన టైం లేక చేసారు. ఎగ్జామ్షన్ ఏమన్నా సీఎం గారు రాగానే మాట్లాడుతున్నాడు. ఇవాళ సాయంత్రము రేపు సీఎం గారు ఇవాళ వస్తారు అనుకుంటా, బహుశా రేపు మళ్ళీ ఏదో ఒకటి పోతున్నాడు,
హన్మకొండ
పోతున్నాడు. సరే, అమ్ముకుంటూ పోతే ఖచ్చితంగా వేం నరేంద్ర అన్న పక్కనే ఉంటాడు, చెప్తాడు.
మీరు ఉన్నారన్న ధైర్యమే సార్, అంతే.
Sir
last
లే, అంటే నేను నేను
sir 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 library sir
as a టీచర్గా మీరు వచ్చిన
నేనే వస్తుంటే మీరు ఇంతమంది ఇంటికి వచ్చేప్పుడు నేను నేను అంటే ఎవరు నాకు చేసిన వాళ్ళు ఎవరు?
sir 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 నేను నేను ఫోన్ చేశాను సార్.
నువ్వు చేసావు నాకు ఫోను, నేను నీ దగ్గర ఏమో నేను వస్తాను అన్న. ఆడికి వస్తుంది ఛాయ్ తాగవచ్చు, ఇంతమంది ఛాయ్ వచ్చే కెపాసిటీ నాకు లేదు.
అవును సార్. ఇంకోటి సార్,
ఏమొద్దు
మాది లేవాలే సక్సెస్.
ఇంకోటి సార్, మన ప్రభుత్వం మీద నిరుద్యోగం సార్ ఒక విషయం ఒకటి.
నువ్వు కూర్చో, బాగా మీకు స్పీచ్
ప్రైవేట్ గా వర్క్ చేసిన కదా.
సార్
దాని మీద కూర్చోండమ్మా, ఏం కాదు, దాని మీద కూర్చోండి.
సార్
ఈడికి రాని ఇక్కడ మంచం మీద కూర్చోండి.
త్రీ వాళ్ళే అప్పుడు ఉద్యోగం చేసి ప్రభుత్వానికి అగెనిస్ట్ చేసిన వాళ్ళు గ్రూప్ టూ గ్రూప్ త్రీ వాళ్ళే.
ఉమ్.
ఇప్పుడు అందరికీ స్వలాభం జరిగినట్లే కొంతవరకు.
ఉమ్.
గ్రూప్ టూ గ్రూప్ త్రీ వాళ్ళకి పోస్టులు పెంచకుండా డేట్స్ ఇవ్వడం అనేది కొంతవరకు మాకు బాధాకరమైనటువంటి విషయం.
ఉమ్.
కొన్ని పోస్టులు పెంచి గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సేమ్ సిలబస్ ఉంది సార్. ఒక one week ten days gap లో పెట్టినా, లేదంటే మీకు ప్రభుత్వానికి ఇబ్బందులు అవుతాయి అనుకుని రెగ్యులర్ గా ఫోర్ డేస్ పెట్టినా రాయడానికి సిద్ధంగా ఉన్నారు.
December
సేమ్ సిలబస్ కాబట్టి
సేమ్ సిలబస్, ఇంకా ఒక పేపర్ తక్కువ గ్రూప్ త్రీకి.
గ్రూప్ టూ ఏమో ఆగస్టులో ఉంది, గ్రూప్ థర్డ్ ఏమో డి- నవంబర్లో ఉంది.
నవంబర్
మళ్ళీ ఎట్లా నవంబర్ వరకు మేము ఆగాల్సిందే.
మీరు స్టే చేయాల్సిందే.
గ్రూప్ టూ నవంబర్లో పెడితే రెండు ఒకసారి అంతే.
ఇప్పటికీ టూ ఇయర్స్ లాగా కదా సార్ స్టే చేయబట్టి మళ్ళీ త్రీ మంత్స్ ఆగడం ఎందుకు? అదే గ్రూప్ త్రీ టైంలో గ్రూప్ టూ ఎగ్జామ్ పెట్టి కొన్ని పోస్టులు కలిపితే ఎట్లా వెయిట్ చేయక తప్పదు ఇక.
అవును
ఇంకోటి సార్, వేకెన్సీ గ్రూప్ టూ చాలా మన మన జోన్ ఓపెన్ లా ఆరు ఉన్నాయి సార్. మన జోగులాంబ జోన్ కొంచెం
అవును, మన జోన్లో.
ఉమ్.
పెంచిపోయాలి సార్.
ఇంకోటి ఏమంటున్నారు అంటే నెక్స్ట్ నోటిఫికేషన్స్ ఇస్తారు రాసుకోండి అంటున్నారు. నెక్స్ట్ నోటిఫికేషన్ వరకు కొంచెం మంది కొంతమంది ఏజెస్ అయిపోతాయి, ఉన్నారు, ప్రతి ఒక్కరు నానా ఇబ్బందులు ఉన్నాయి.
మా ఏజ్ అయిపోతుంది సార్.
ఈ నోటిఫికేషన్ లో కొన్ని పోస్టులు యాడ్ చేసి మీరు నోటిఫికేషన్ ఇచ్చారు అనుకోండి, మా మా పీడనే విరగడవుతుంది.
మా బ్యాచ్ బయటకు వస్తుంది సార్.
మళ్ళీ రాయాలన్న ఉద్దేశం కూడా లేదు మాకు,
పెళ్ళిళ్ళు కూడా అయితలేవు సార్.
అసలు నేను నేను
పెళ్ళిళ్ళు కూడా అయితే
రెండేళ్ళ పిల్లలు సార్.
బాబు రికార్డింగ్ ఫోటోనా?
లేదు సార్, మ్యాక్సిమం టీచర్ పోస్ట్ మాత్రం నారాయణపేట.
ఆ, లేదు సార్. ఇప్పుడు మీరు నేను నిన్న హాస్టల్ వార్డెన్ ఎగ్జామ్ రాయడానికి పోయినా, సూర్యాపేట అంట ఆయన కోచింగ్ సెంటర్ నడుపుతాడంట, ఆన్లైన్ లో టెస్ట్ సిరీస్ పెట్టారు. గద్వాలు వనపర్తి మామనారబ్బా, నువ్వు క్వశ్చన్ పెట్టడం విత్ ఇన్ సెకండ్ లో ఆన్సర్ చేస్తారు. అసలు ఈ రేంజ్ లో అంటే చాలా కష్టమవుతుంది మా ఏరియాకి అంటున్నారు.
మంచిదే.
కానీ డిఎస్సి అయితే నారాయణపేట సార్.
కానీ పోస్టులు లేవు కదా సార్. ఈ ఒక్క నోటిఫికేషన్స్ ఏదైనా సరే గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, డిఎస్సి కావచ్చు, కొన్ని పోస్టులు పెంచి ఇచ్చారు అనుకోండి, మాకు మళ్ళీ ఎగ్జామ్స్ రాసి కాంపిటేటివ్ లో ఉండాలన్న ముచ్చట కూడా లేదు మాకు.
లాస్ట్
గద్వాల్ సార్, కేసీఆర్ ప్రకటించేది కాక మూడు పోస్టులు ఓన్లీ మూడు పోస్టులు మాత్రమే గద్వాల్.
నిజంగా సార్ ఏం లాభం సార్ ఇప్పుడు? ఏం లాభం సార్ ఇప్పుడు?
సార్, ఎలక్షన్ ముందు అలా లాస్ట్ మూడు నెలలు ప్రతి వారం పోలీసులు వచ్చి బెదిరించారు లైబ్రరీ మొత్తం మమ్మల్ని
మీకు తెలియదు ఏముంది సార్? ఇక్కడ మనం ఎంత మనం ఎంత చేసినాం
సార్ మీకు తెలియదు ఏం లేదు సార్, మీ
బెదిరించింది సార్. అయినా మేము భయపడలేదు సార్.
అనేది మీకు తెలియదు ఏముంది కదా.
ప్రతి ఒక్క పోలీసు ఇంకోటి సార్, సార్ మేము నిరుద్యోగులం సార్ అంతా.
మా కాంగ్రెస్ రావాలన్న ధ్యేయం అప్పుడు ఒకటే మేము చేసినాం
ఇప్పుడు సార్ మేము దగ్గరికి వెళ్ళి మా ప్రభుత్వం కోసము మొన్న సార్ ఎలక్షన్ లో చాలా కీలక పాత్ర అంత పా- పాత్ర సార్.
ఊరే అంత చరిత్ర
సార్.
చేస్తున్నారు, ఇలా జైన్ అయ్యి రేవంత్ రెడ్డి పక్కన తిరుగుతున్నారు. నువ్వు ఇంకా మా తాతలు లేదు నాకు వద్దు,
లేదు లేదు సార్.
అదే వద్దు సార్ మాకేం.
మనకి ఎందుకు?
మేమందరం.